Hello friends, AR Technology Telugu ఛానల్ను ఫాలో అవుతున్న ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను లైక్ చేసిన వారికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ప్రెషర్ కుక్కర్ గురించి పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ చెప్పడం జరిగింది. ఈ వీడియోను ఫ్రెండ్స్ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు హెల్ప్ అయింది అనుకుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you.
Hello friends, ఇది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది. దీన్ని కొంతమంది ప్రెషర్ కుక్కర్ అంటారు, కొంతమంది దాల్ కుక్కర్ అంటారు, మామూలుగా పప్పు కుక్కర్ అని కూడా దీన్ని పిలుస్తారు. ఈ కుక్కర్లో ఎక్కువగా ట్రబుల్ వచ్చేది ఫ్రెండ్స్, ఇందులో Safety valve ఉంటుంది, Pressure Regulator ఉంటుంది, గ్యాస్కెట్ ఉంటుంది, రెండు హ్యాండిల్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, దీంట్లో ఎక్కువగా Safety valve ఫెయిల్యూర్ అవుతుంది. అది కూడా ఎందుకు ఫెయిల్యూర్ అవుతుందంటే, కుక్కర్లో ఏదైనా పెట్టి మర్చిపోతే Safety valve నుంచి అది సేఫ్టీగా వెళ్ళిపోతుంది, తద్వారా ప్రమాదం తప్పుతుంది ఫ్రెండ్స్. Pressure Regulator దాదాపుగా పోదు. Pressure Regulator దాంట్లో కొద్దిగా అరుగుదల ఉంటే పప్పు వాటర్ అనేది కొంచెం కొంచెం బయటకు వస్తుంది, దానివల్ల ఎటువంటి ప్రమాదం లేదు. అలాగే దాన్ని కొనసాగించవచ్చు. అదే గ్యాస్ కట్, ఈ గ్యాస్కెట్ రబ్బరు అంటే వాచర్ బ్లాక్ ఉంటుంది. దీంట్లో ఈ కలర్ ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్కి Safety valve ఫెయిల్యూర్ అయిపోయింది. ఆ సేఫ్టీ వాల్ను కటింగ్ ప్లేయర్ తోటి కానీ ఒక పానతోటి కానీ ఓపెన్ చేయొచ్చు. మీ ఇంటి వద్ద మీరే దీన్ని చేంజ్ చేసుకోవచ్చు, ఎక్కడికి షాపుకు తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు. electrical షాపుల్లో Safety valve సపరేట్గా దొరుకుతుంది. ఉన్నటువంటి Safety valve ఒకవేళ ఫెయిల్యూర్ కాకున్నా మీరు పాత Safety valve తీసేసి కొత్త సేఫ్టీ వాల్ను దానికి ఏర్పాటు చేయొచ్చు. చాలా simple friends, only cutting ప్లేయర్తో తీస్తే వస్తుంది. మళ్ళీ ఇంకోటి కొత్తది అరేంజ్మెంట్ చేసుకోవచ్చు, దానివల్ల ప్రమాదం అనేది తప్పుతుంది, ఎటువంటి ప్రమాదం ఉండదు. ఇంకొకటి ఫ్రెండ్స్, దీనికి గ్యాస్కెట్ ఉంటుంది, అంటే వాచర్, ఆ మూతలో రౌండ్ వాచర్ ఉంటుంది.
అది చాలా రోజులు వాడితే దాని ద్వారా కూడా ప్రాబ్లం వస్తుంది. అది కూడా చేంజ్ చేసుకోవచ్చు, మార్కెట్లో దొరుకుతుంది. ఈ ప్రెషర్ కుక్కర్ను సెట్ చేసుకోవటం కానీ రిపేర్ చేసుకోవటం కానీ చాలా సింపుల్. అంటే ఇది electrical ఇన్స్ట్రుమెంట్ కాదు కనుక దీన్ని ఇంట్లో వాళ్ళు ఎవరిది వాళ్ళే రిపేరింగ్ చేసుకోవటానికి పూర్తి అనుకూలంగా ఉంటుంది. అలా పెట్టేసి యువతల నుంచి నట్టు పెట్టి టైట్ చేస్తే సరిపోతుంది. Safety valve చేంజ్ అయినట్లే. Gasket ఫ్రెండ్స్, అది పెడుసు వస్తే అంటే గట్టిగా అయితే మాత్రం దాన్ని కంపల్సరీ మార్చాలి. ఇప్పుడు ఈ గ్యాస్కెట్ ఎంత మెత్తగుందో అలా మెత్తగుంటే ఓకే, అలా కాకుండా మీకు గట్టిగా అయితే మాత్రం కంపల్సరీ కొత్త తెచ్చుకొని ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. ఆవిరి బయటికి వెళ్లకుండా ఈ గ్యాస్కెట్ ఆపుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ అయిందనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఆ మూతకు కింద గిన్నెకు లాక్ ఉంటుంది. ఆ లాక్ సిస్టము దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, ఆటోమేటిక్గా లాక్ పడుతుంది. ప్రెషర్ వాల్వ్ను పెడితే అది ఆవిరికి పై కిందికి లేస్తూ విజిల్ వస్తుంది. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తున్నందుకు మీకు నా ప్రత్యేక ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు రాబోయే రోజుల్లో చాలా వస్తాయి. Thank you friends.